శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ నమః. Astroyogi Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. Astroyogi ద్వారా ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. నేను 18 సంవత్సరములు అనుభవం కలిగిన జ్యోతిష సిద్ధాంతిని. జన్మకుండలి విశ్లేషణ, ప్రశ్న, సంఖ్యాశాస్త్రం వీటి నందు నేను సిద్ధహస్తుడును. ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. ఈ ఛానల్ కొత్తగా చూసి ప్రేక్షకులు ఎవరైనా ఉంటే మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. ఇప్పుడు మనం మకర రాశి వారి ఫలితములు తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ నెలలో ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందుగా గ్రహ సంచారం ఏంటో, మకర రాశి వారికి ఈ మార్చి నెలలో ఏ ఏ రాశుల్లో గ్రహాలు సంచారంలో ఉంటాయో, అవి ఎటువంటి ఫలితాలు ఇస్తాయో కూడా చూద్దాం. ముందుగా గ్రహ సంచారం పరిశీలిస్తే ఈ జన్మరాశి లగాయతు రెండవ వెంట కుంభంలో శని మరియు కుజ శుక్రగ్రహాలు సంచారంలో ఉంటాయి. ఈ రాశికి తృతీయ రాశి యొగు మీనరాశిలో రాహువు, రవి, బుధగ్రహాలు సంచారంలో ఉంటాయి. ఈ రాశికి చతుర్థ రాశి యొగు మేషంలో గురువు, ఈ రాశికి కన్యా రాశిలో కేతుగ్రహ సంచారం జరుగుతుంది. ఈ విధమైన గ్రహస్థితి ఈ మకర రాశి వారికి నడుస్తున్న కారణంగా వీరికి ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. మకర రాశి వారికి ఏలినాటి శని జరుగుతూ ఉన్న ఈ నెలలో కొన్ని గ్రహాలు అనుకూల సంచారం వలన వీరికి కొన్ని పనులు సజావుగా సాగుతాయి. కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుటుంబంలో కొద్దిగా చక్కటి వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల సహకారము మరియు సంఘములో మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉండడము, కుటుంబ సభ్యుల యొక్క సహకారం లభించడం కూడా జరుగుతుంది. అకస్మాత్తుగా ఒక్కొక్కసారి ఉద్రేకానికి లోనయ్యే కోపం అధికంగా ఉండడం వల్ల, మాట సంయమనం లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చినా వెంటనే మళ్ళీ మీరు రియలైజ్ అవుతారు, తేరుకొని మళ్ళీ సంయమనంతో ముందుకు నడుస్తుంటారు. కావున ఒక్కొక్కసారి మీ యొక్క ప్రవర్తన గమనిస్తూ ఉండండి. ముఖ్యంగా మాట్లాడేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి, సంయమనం వహించండి, సహనంతో మెలగండి. రెండో వెంట కుజశనులు కలయిక వలన అధిక కోపం, అధికంగా ఉద్రేకంగా ఉండడం వల్ల ఇతరులతో సత్సంబంధాలు బలహీనపడతాయి. ఇతరుల నుంచి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కావున మీరు వ్యక్తిత్వ లోపాలను సరిచేసుకుంటూ ముందుకు నడవాలి. ఇంకా మిగతా విషయాలు పరిశీలిస్తే కనుక రాజ్య తృతీయ స్థానాల్లో శుభగ్రహాలు ఎక్కువగా ఉన్న కారణంగా విదేశీ ప్రయత్నాలు కలిసి వస్తాయి. అన్నదమ్ముల మధ్య ఐకమత్యం బలపడుతుంది. ఇదివరకు దూరపడిన ఎవరైనా అన్నదమ్ములు ఉంటే వారు తిరిగి కలుసుకుంటారు. అలాగే భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత పెరుగుతుంది.
ఇంకా విడివిడిగా అందరినీ పరిశీలిస్తే కనుక విద్యార్థులు విద్యలో రాణిస్తారు, మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. అవివాహితులకు వివాహ సూచన అయితే కనిపిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, రాజకీయ రంగం వారికి పదవీ లాభం కనిపిస్తుంది. చేతివృత్తి కళాకారులకు, చేతివృత్తి పని వాళ్లకు కూడా చక్కటి మంచి అవకాశాలు లభిస్తాయి, ప్రోత్సాహకాలు పొందుతారు. లోన్స్ కోసం అనగా బ్యాంకులో ఎవరైనా లోన్ అప్లై చేసి ఉంటే ఈ మాసం లోన్ పొందే అవకాశం ఉంది. ఇంకా సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వీరు చేయవలసిన పరిహార విషయానికి వస్తే రెండవ వెంట ఉన్న కుజ శనులకు పరిహారం పాటించాలి. శనికి తైలాభిషేకాలు యథావిధిగా నిర్వహించండి. నెలలో 2 వారాలు తగ్గకుండా శని భగవానుడికి ప్రత్యేక తైలాభిషేకాలు, అర్చనాభిషేకాలు నిర్వహించండి. అలాగే కుజుడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజ, అర్చన, అభిషేకాలు మంగళవారం నియమం పాటించడం వల్ల చక్కగా కోపం మరియు అభద్రత ఇలాంటివన్నీ కూడా తగ్గి మంచి ఆత్మవిశ్వాసంతో ముందుకు నడుస్తారు. అలాగే మీరు సంయమనం వహించి సహనంతో మెలుగుతారు అని చెప్పవచ్చు. రైతు సోదరులకు చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. మంచి పంట విషయంలో ప్రణాళిక బాగుండి తదుపరి పంటలకు మంచి నిర్ణయం తీసుకోగలరు. అలాగే బ్యాంకుల ద్వారా రుణాలు పొందగలరు. అలాగే వ్యాపార రంగాల విషయానికి వస్తే వ్యాపారస్తులందరూ కూడా మంచి వ్యాపారాలు మంచిగా ఉంటూనే వారికి మంచి ఆర్థికంగా స్థిరపడడానికి అవకాశం ఉంది. విజయ అవకాశాలు లభిస్తాయి. మంచి బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది. నూతన కస్టమర్స్ పెరుగుతారు లేదా నూతన వ్యాపారాలకు శ్రీకారం చుడతారు. శాఖలను విస్తృతం చేస్తారు. ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఈ మాసం క్రితం నెలలతో పోల్చితే ఈ నెల ఆశాజనకంగా ఉంటుంది. కొన్ని పనులు పెండింగ్ ఉన్నప్పటికీ కూడా పట్టుదలతో మీరు అవి పూర్తి చేయడానికి మీ వంతు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఈ నెల చివరి 2 వారాలు కూడా బాగుంటాయి. ఆ 2 వారాల్లో విరివిగా శుభకార్యాల్లో పాల్గొనడానికి, ఇంటిలో శుభకార్యం జరగడానికి, విదేశాలకు వెళ్ళడానికి కూడా మంచి అవకాశంగా చెప్పవచ్చు. చేతి వృత్తి పని వాళ్లకు, చేతి వృత్తి కళాకారులకు ప్రోత్సాహకాలు లభిస్తాయి. లోన్స్ ఉంటే అవి క్లియర్ అయ్యి ఆర్థికంగా కూడా బలపడతారు. సేవింగ్స్ పెరుగుతాయి. సినీ ప్రముఖులకు, సినీ కళాకారులకు మంచి అవకాశాలు లభిస్తాయి. రాజకీయ రంగం వారికి మంచి రాజకీయ పలుకుబడి పెరుగుతుంది. జనాదరణ లభిస్తుంది. పదవీ లాభం కనిపిస్తుంది. ఈ విధంగా ఈ రాశిలో ఉన్న అన్ని వయసుల వారికి, అన్ని రంగాల వారికి కూడా ఈ మాసం ఆశాజనకంగా ఉంటుంది.
శుభం భూయాత్. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి, Astroyogi ద్వారా ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. నాతో పాటు ఈ ఛానల్ నందు 2000 మంది జ్యోతిష పండితులు ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటుంటారు. ఈ యాప్ నందు ఈ Astroyogi యాప్ ప్లేస్టోర్లో దొరుకుతుంది, డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మా ఈ Astroyogi toll free number 9999091091 ఈ నెంబర్కి కాల్ చేసి Astroyogi కోసం తెలుసుకోండి. అలాగే ఈ యాప్ ద్వారా మీకు జ్యోతిషులు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ మీకు నిత్య జీవితంలో ఎదురయ్యే మీకు అనేక సంఘటనలకు విలువైన సూచనలు, సలహాలు కూడా ఇస్తూ ఉంటుంటారు. అలాగే మా ఈ Astroyogi కోసం చిన్న వివరణ, ప్రపంచవ్యాప్తంగా 85 దేశాలలో 11 భాషలతో 2+ మిలియన్ పైగా ఎంతోమందిని నిత్యం కూడా సాటిస్ఫై చేస్తూ ఇప్పుడు నెంబర్ 1 ఆస్ట్రో వెబ్గా ప్రసిద్ధి చెంది ఉంది. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి.